ఈరోజు మనతో పాటు స్టూడియోలో రెడీగా ఉన్నారు Suraksha Ayurveda and Panchakarma specialist Poorna Rajeswari గారు. మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడం, ఈ సమస్యకి ఆయుర్వేదంలో treatment ఎలా ఉంటుంది, ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే హోమ్ రెమెడీస్ కూడా మనతో షేర్ చేసుకుంటా అన్నారు. మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడం, అసలు గుజ్జు అరిగిపోవడం అనేది ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్లో ఉన్న వాళ్ళకి స్టార్ట్ అవుతుంది, ఎందుకు ఆ సమస్య అని వస్తుంది మేడం?
అవునమ్మా.
మోకాళ్ళ నొప్పులు అంటే వెయిట్ పెరిగిపోవడము, వెయిట్ వల్ల అని అనుకుంటున్నాము.
అవును.
ఈ మోకాళ్ళు గుజ్జు అరిగిపోవడానికి కూడా అదే రీజన్ అయి ఉండొచ్చా ఏంటి?
అంతే అమ్మా. ఎందుకంటే మన శరీరం బరువంతా కూడా మెయిన్గా పడేది మోకాళ్ళ మీద పడుతుంది.
ఉమ్.
ఇప్పుడు వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఒక రకంగా సేఫ్ అనుకోవచ్చు, కానీ ఆ వెయిట్ తక్కువ ఉన్న మోకాళ్ళ అరుగుదల, మోకాళ్ళ నొప్పులు, ఆస్టియోపోరోసిస్తో సఫర్ అవుతున్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
ఉమ్.
కానీ ఎక్కువగా వెయిట్ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఇది పెద్ద రిస్క్ అనుకోవచ్చు మోకాళ్ళు అరిగిపోవడం అనేది.
ఓకే. ఉమ్.
పాత రోజుల్లో ఏంటంటే మెనోపాజ్ తర్వాత ఎక్కువగా చూస్తుండేవాళ్ళు.
అవును.
పాత రోజుల్లో సాధారణ చూస్తుంటాం కదా, ఎక్కువగా బాల్య వివాహాల వల్ల విడోస్ ఎక్కువగా ఉంటారు, వాళ్ళకి మోకాళ్ళు ఇలా వంగిపోయి ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళు ఎప్పుడు పూజలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. పాత రోజుల్లో మీకు ఐడియా ఉండి ఉంటుంది. సో అప్పుడు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే అసలు ట్వంటీస్ థర్టీస్ నుంచే చాలా ఎక్కువగా స్టార్ట్ అవడం అనేది చాలా బాధ అనిపిస్తుంది.
ఉమ్.
ముఖ్యంగా పిల్లల్లో, చిన్న పిల్లలు ఏంటంటే ఆస్టియోపోరోసిస్ ప్రాబ్లం అనేది ఎక్కువగా చూస్తున్నాం. ఆస్టియోపోరోసిస్ ఉన్న వాళ్ళకి ఎట్ ఎనీ టైం ఆస్టియోఆర్థరైటిస్ కింద కన్వర్ట్ అయిపోతుంది.
ఓకే.
సో అందుచేత ఆస్టియోపోరోసిస్ ఉన్న వాళ్ళు చిన్నపిల్లల్లోనే బోన్ డెన్సిటీ టెస్టులు చేయించుకోవడం ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఏదన్నా ట్రేసెస్ ఉంటే కనుక వెంటనే అలర్ట్ అవ్వాలన్నమాట.
ఉమ్.
సో ఆస్టియోపోరోసిస్ కూడా ఆయుర్వేదంలో చాలా మంచి లైన్ ఆఫ్ ట్రీట్మెంట్స్, మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి.
ఉమ్.
తర్వాత ఆస్టియో ఆర్థరైటిస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సర్జరీ లేకుండా మనం కాపాడుకోవచ్చు.
ఓకే.
అదేంటంటే ఫోర్ స్టేజెస్ ఉంటాయి, stage one, stage two, stage three, stage four అని చెప్పేసి.
ఉమ్.
జనరల్గా స్టేజ్ వన్ అయితే మనం మెడిసిన్స్ తోటి మేనేజ్ చేసేయచ్చు. కాల్షియం అంటే ఆయుర్వేదంలో మంచి మంచి కాల్షియం మెడిసిన్స్ ఉంటాయి. సో ఆ ఆ లోపల అది డీజనరేషన్ ఎక్కువ పెరగకుండా ఉండేలాగా గుగ్గులు మెడిసిన్స్ ఉంటాయి, యోగరాజ గుగ్గులు ఇలాంటి గుగ్గులు, త్రయోదశ గుగ్గులు ఇలాంటి గుగ్గులు మెడిసిన్, లాక్షాది గుగ్గులు.
హుహు.
ఈ గుగ్గులు మెడిసిన్స్ ఫస్ట్ స్టేజ్లో వాడితే సరిపోతుంది.
ఓకే. ఓకే.
అది ఎవరింట్లో వాళ్ళు వాడేసుకోవచ్చు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. సెకండ్ స్టేజ్ ఏంటంటే కొంచెం ఎక్కువగానే డీజనరేషన్ స్టార్ట్ అయిపోయినట్టు డీహైడ్రేషన్ కూడా అనుకోవాలి.
ఉమ్.
సో అప్పుడు ఏంటంటే ఇంకొంచెం స్పెసిఫిక్గా దీనికోసం స్పెషల్ ఫార్ములేషన్స్ కొన్ని కంపెనీలు తయారు చేశారు. ఆ మెడిసిన్స్ వాడుకుంటూ జస్ట్ ఒక ఒక five to eight days course కనుక సింపుల్ కోర్స్ ఉంటుంది, అది ప్లాన్ చేసేసుకుంటే వాళ్ళకి పెయిన్ తగ్గుతుంది, at the same time advance అవ్వకుండా మనం కాపాడొచ్చు.
హుహు.
సో ఏ వ్యాధి అయినా సరే పెరగకుండా కాపాడడం అనేది ఆయుర్వేదంలోనే సాధ్యం, ఆయుర్వేదంలోనే సాధ్యం.
చాలా ముఖ్యం. ఉమ్.
ఇంకా అదర్ సిస్టమ్ ఏంటంటే అది అయిపోయాక ఏదో అయిపోయింది అయిపోయిందని కంగారు పడిపోయి ఆపరేషన్కి వెళ్ళడం తప్పించి ఇంకొక ఛాన్స్ లేదనమాట.
ఇప్పుడు సర్జరీ ఒకసారి ముందుగా చేయించుకున్న తర్వాత కూడా అది ఫెయిల్ అయితే ఆయుర్వేదం వర్క్ చేస్తుందా మేడం?
బాగా అమ్మా.
ఓకే.
సో థర్డ్ స్టేజ్ ఏంటంటే మెయిన్గా డీజనరేషను, డిహైడ్రేషన్ ఎక్కువైపోయి సర్జరీ పో తప్పనిసరిగా పోస్ట్ చేయాలని చెప్పేసి చెప్తారు.
అవును.
ఎక్స్రే కానీ ఎంఆర్ఐ కానీ తీసండి అంటే బోన్స్లో ఆ డిహైడ్రేషను, డి తర్వాత సైనోవియల్ ఫ్లూయిడ్గా డ్రై పూర్తిగా డ్రై అయిపోవడంతో పాటుగా బోన్స్లో కూడా స్ట్రెంత్ తగ్గిపోవడం, నర్వ్స్ కూడా సరిగ్గా పనిచేయకపోవడం, అంటే నర్వ్స్ కూడా పనిచేయకపోవడం వల్ల తొందరగా అక్కడంతా కూడా వాళ్ళకి సెన్సేషన్ తగ్గిపోవడం అనేది తెలుస్తూ ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో నొప్పి కూడా భరించలేనంత నొప్పిగా ఉండడం, అసలు అడుగు తీసి అడుగు వేయాలంటే ఇక్కడి నుంచి అక్కడ నడవాలంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. సో థర్డ్ స్టేజ్కి వస్తే కొలాప్స్డ్ అనమాట. ఇంకా సర్జరీ తప్పించి ఇంకొక చాయిస్ లేదని. సర్జరీ అందరూ చేయించుకోలేరు, చేయించుకున్నా ఒక్కొక్కసారి సైడ్ ఎఫెక్ట్స్గా ఎలాగా ఉంటుంది అనేది చెప్పలేం. థర్డ్ ఫ్యాక్ట్ ఏంటి, సర్జరీ చేయించుకున్నాక ఫిజియోథెరపీలు one month forty days sixty days అలా వెళ్ళమంటారు.
ఉమ్.
సో రోజు ఫిజియోథెరపీకి వెళ్ళి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళ మెథడ్స్ వాళ్ళ మెథడ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఆ మ్యానిపులేషన్ కూడా పెయిన్ భరించలేకపోతున్నాం అని బయటకు కూడా కేకలు వినపడుతూ ఉంటాయి అన్నమాట ఫిజియోథెరపీ హాస్పిటల్ చుట్టుపక్కల.
ఓకే.
సో అలాగా అది కూడా ఇబ్బంది పడుతున్నారు. సో సిక్స్టీ డేస్ హాస్పిటల్లో ఉంచుకోవడం డాక్టర్స్కి కష్టం కాబట్టి ఫిజియోథెరపీకి అప్ చెప్పేస్తారనమాట.
ఉమ్.
సో ఆ స్టేజ్ కూడా చాలా కష్టం. అలాగే ఇంకోటి ఏంటంటే సర్జరీ తర్వాత అందరికీ ఇంట్లో రెస్ట్ తీసుకోవడానికి కుదరదు.
ఉమ్.
ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు ఎక్కడో ఉంటున్నారు, వీళ్ళిద్దరు కపుల్ ఉండొచ్చు లేదా సింగిల్ ఒకళ్ళు కూడా ఉండొచ్చు కాబట్టి వాళ్ళకి కేర్ తీసుకోవడానికి కూడా ఎవరు ఉండరు.
ఉమ్.
కొంచెం బాత్రూమ్కి తీసుకెళ్లాలన్నా స్నానానికి వెళ్ళాలన్నా ఏదైనా ఒక మనిషి అవసరం. ఇంట్లో మినిమం వర్క్ అనేది ఎవరికైనా ఉంటుంది కదా. సో అది కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి సర్జరీ చేయించుకోవాలన్నా చాలా భయం. సర్జరీ అంటే కూడా భయపడే వాళ్ళు ఉంటారు,
సర్జరీ చేయించుకున్నా త్రీ ఫోర్ మంత్స్ బెడ్ మీదే ఉండాలి కదా మేడం.
ఉండాలంటే ఇంకా కష్టం,
వాళ్ళకి మళ్ళీ ఇంకొకళ్ళు ఏదైనా చ- ఏం చేయాలన్నా వాళ్ళకి ఇంకొక మనిషి కావాల్సిందే.
తోడు కావాల్సిందే. సో ఫోర్త్ స్టేజ్ డాక్టర్స్ కూడా సర్జరీ అడ్వైజ్ చేయరు, ఎందుకంటే అప్పుడు ఇంకా నర్వ్స్ అన్నీ డ్యామేజ్ అయిపోతాయి, ఇంకా బోన్స్ కూడా చాలా ఫ్రెజైల్గా ఉంటాయి, సర్జరీకి కూడా ముట్టుకోవాలన్న వాళ్ళు కూడా భయపడతారనమాట.
ఉమ్.
సో ఈ ఈ ఫోర్ స్టేజెస్, దాంతోపాటు మీరు చెప్పినటువంటి పోస్ట్ సర్జరీ, సర్జరీ అయిన తర్వాత కూడా కొంతమందికి పెయిన్స్ తగ్గక ఇబ్బంది పడుతుంది. అందరూ అలా ఉండరు, చాలా మంచి మంచి ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అందులో ఏం డౌట్ లేదు.
ఉమ్.
సో చేయించుకున్నా కూడా వీళ్ళకి హీల్ అవ్వకపోవడం, బాధపడుతూ ఉండడం వాళ్ళ దురదృష్టం అనమాట. సో ఈ ఫైవ్ స్టేజెస్లో కూడా ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వాళ్ళు అందుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ స్టేజ్ అంటే ఇందాక చెప్పినట్టు గుగ్గులు మెడిసిన్స్ వాడుకుంటే సరిపోతుంది.
ఓకే. ఉమ్.
సెకండ్ స్టేజ్లో ఒక five to eight days treatment తీసుకుంటూ ఇంటర్నల్గా ఒక త్రీ మంత్స్ మెడిసిన్స్ వాడుకుంటే చాలా వరకు హీల్ అయిపోతుంది. అక్కడ ఉండేటువంటి ఫ్లూయిడ్ మళ్ళీ ఫామ్ అవుతుంది అనమాట. పెయిన్ కూడా చాలా ఇమీడియట్ సెకండ్ డేకి వాళ్ళకి పెయిన్ రిలీఫ్ అనేది వచ్చేస్తుంది.
ఉమ్.
కాళ్ళు ఇంత ఇంతలా ఉన్నాయి కూడా తగ్గిపోతాయి. థర్డ్ స్టేజ్ అంటే సర్జరీ అన్ని తప్పనిసరిగా పోస్ట్ చేసుకున్న వాళ్ళకు కూడా సర్జరీ అవసరం లేకుండా ఒక thirty to forty days or sixty days ట్రీట్మెంట్తో forty days సరిపోతుంది.
ఉమ్.
treatment ఎవ్రీడే కానీ లేకపోతే ఆల్టర్నేటివ్ డేస్ కానీ సిట్టింగ్స్ మాత్రం థర్టీ టు ఫార్టీ సిట్టింగ్స్ పడాలి.
ఓకే.
అప్పుడు వాళ్ళకి లోపల సైనోవియల్ ఫ్లూయిడ్ ఫామ్ అయ్యేలాగా స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
ఇది చాలామందికి అర్థం కాదు, వీళ్ళు ఏదో చెప్తున్నారులే అనుకుంటారు. కానీ అలా కాదు, రియల్గా సైనోవియల్ ఫ్లూయిడ్ ఫామ్ అయ్యి బాగున్న వాళ్ళు నా దగ్గర చాలామంది ఉన్నారు. కాబట్టి నా ఎక్స్పీరియన్స్ తోటి స్పెషల్గా సురక్ష నాన్ సర్జికల్ ఆయుర్వేద స్పెషాలిటీలో ఆస్టియోఆర్థరైటిస్కి సర్జరీ లేకుండా చేస్తాం. అది ఒక బ్రాండ్ అనమాట.
ఓహ్!
So Surgery అక్కర్లేదు, సర్జరీ అక్కర్లేదని చెప్పామంటే ఇంకా అక్కర్లేదు అనమాట, అందులో ఏమీ డౌట్ లేదు.
okay. హ్మ్. హ్మ్.
కాకపోతే మనకి కొత్త ఆయుర్వేదం గురించి అవేర్నెస్ లేకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల సర్జరీ ఒకటే సొల్యూషన్, ఇది నేను చేయించుకోలేను, ఇంక జీవితం అంతా మగ్గిపోవాల్సిందే, ఇంట్లో పడి ఉండాల్సిందే, బయటకు వెళ్ళడానికి లేదు, అలా లక్షల లక్షలు ఉన్నారు.
చాలా మంది ఉన్నారు మేడం. ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి ఆ మోకాళ్ళ నొప్పులతోటి, మోకాళ్ళలో గుజ్జరిగిపోయిన సమస్యతోటి ఇలా కాలు పట్టుకొని నడుస్తున్న వాళ్ళని ఎంతో మందిని మనం చూస్తూ ఉన్నాము.
అయితే అవి పట్టుకుని నడుస్తూ ఉంటారు.
అవును.
ఇంకోటి ఏంటంటే చాలామంది ఆల్టర్నేటివ్స్ ఏంటి అని ఆలోచించి టీవీలో ఏవో యాడ్స్ వస్తుంటాయి, బ్రాండెడ్గా ఏవో రకరకాలవి ఆయిల్స్ అంటారు, ట్యాబ్లెట్స్ అంటారు, వాటికి ఎడిక్ట్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
ఆ ట్యాబ్లెట్స్లో అచ్చంగా నేను చెప్పిన మెడిసిన్స్ గుగ్గులు కానీ ఇలాంటివి ఉంటాయా అనేది నాకు తెలియదు, డౌటే. కానీ చాలామందికి పేషెంట్స్ చెప్పింది అంటే అవి పెయిన్ కిల్లర్స్, ఒక రకమైన ఎడిక్షన్ లాగా వాళ్ళు ఆ ట్యాబ్లెట్ వేసుకోకపోతే ఇంకా వాళ్ళు భరించలేరు అనమాట. ఆ టైంకి ఆ ట్యాబ్లెట్ పడిపోవాలి, లేకపోతే వణుకొచ్చేసినట్టుగా ఎలాగైతే డ్రింకింగ్ ఎడిక్షన్ ఎలా ఉంటుందో, డ్రగ్స్ ఎడిక్షన్ ఎలా ఉంటుందో, అలా మందులకు కూడా ఎడిక్షన్ అయిపోయిన వాళ్ళు.
హ్మ్.
ఆ చేత మందులు మానిపించడం కూడా నాకు పెద్ద ఛాలెంజ్ అనమాట. నేను మానమంటే వాళ్ళు పట్టాన్ని మానరు, చాలా రిస్క్, వాళ్ళతో చాలా తలనొప్పులు పడుతుంటాం అనమాట.
హ్మ్.
So అందుచేత ఆ ట్యాబ్లెట్స్ కూడా చాలా రిస్క్, అవి వాడడం కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు.
okay. హ్మ్.
సో అదొకటి. తర్వాత పోస్ట్ సర్జరీ అయిన వాళ్ళకు కూడా మనం మళ్ళీ ఈ లైన్ ఆఫ్ treatment ప్లాన్ చేసి బోన్స్లో స్ట్రెంత్ పెరిగేలాగా, మళ్ళీ ఫ్లూయిడ్ ఫామ్ అయ్యేలాగా చేసుకోవచ్చు. సో అందుచేత ఎటువంటి మోకాళ్ళకు సంబంధించినవి కానీ, నొప్పులు కానీ, అరుగుదల కానీ, ఎటువంటి పటెల్లా ప్రాబ్లమ్స్ కానీ, లిగమెంట్ స్టేర్స్ కానీ, ఇలా ఏదున్నా కానీ మన ఆయుర్వేదిక్ లైన్స్లో హ్యాపీగా చేసుకోవచ్చు. ఒక్క పదిహేను రోజుల కోర్సు ఏదో ఒకటి డాక్టర్ చెప్పినట్టుగా చేయించుకోండి, అది మీ శరీరానికి ఎంత సూట్ అయిందో మీకే అర్థమవుతుంది. డెఫినెట్గా దీనివల్ల నష్టమైతే మీకేం ఉండదు, డెఫినెట్గా ఉపయోగం అనేది ఉంటుంది. కాకపోతే పదిహేను రోజులది మళ్ళీ మల్టిప్లై చేసుకుని ఇంకో థర్టీ డేస్ కోర్స్ లాగా ఏదైనా అలా అవసరమైతే పెంచుకుని చేయించుకుంటే డెఫినెట్గా.
మార్చుకోవాలలా.
ఇంకోటి ఏంటంటే దీంతో పాటుగా మెడ అరిగిపోయిన సర్వైకల్ స్పాండిలైటిస్ అంటాం కదా, అలాగే lumbar spondylitis, lumbar stenosis, sciatica, osteoarthritis, ఇలా అన్నీ కూడా గ్రాడ్యువల్గా డ్యామేజ్ అవుతూనే ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
వాటిని కూడా స్ట్రెంథెన్ చేసేలాగా మన ట్రీట్మెంట్స్, మొక్కకి ఎలా అయితే నీరు పెడితే మొత్తం మొక్కంతా కూడా లైఫ్ వస్తుంది, ఆకులు, కాండం, పువ్వులు, కాయలు, పళ్ళు అన్నీ ఎలా వస్తాయి అలాగే మొత్తం బ్రెయిన్ టు హే నెయిల్ అనమాట, పాదం వరకు కూడా మొత్తం రీఛార్జ్ చేసేలాగా ఆయుర్వేద పంచకర్మ ట్రీట్మెంట్స్లో ఆస్టియోఆర్థరైటిస్ అనేది పెద్ద ఒక మంచి డిపార్ట్మెంట్ అనమాట.
హ్మ్.
So ఇంత మంచి ఫెసిలిటీస్ ఉన్నప్పుడు సర్జరీ గురించి అసలు భయ ఆలోచించక్కర్లేదు, అసలు ఆ కాంప్లికేషన్స్ కోరి తెచ్చుకోక్కర్లేదు.
okay. హ్మ్.
ఇంకా చాలామంది ఏదో పిఆర్పి ఇంజెక్షన్స్ అని అవన్నీ అంటారు, వాటికన్నా కూడా ఇది డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా పనిచేస్తుంది. లోపల నుంచి రెజ్యూనేట్ చేస్తాం, రీజనరేట్ చేస్తున్నాం.
హ్మ్.
సో రీజనరేట్ చేయడం, రెజ్యూనేట్ చేయడం అనేది ఆయుర్వేదంలో స్పెషల్ ఇది కాబట్టి ఇలాంటివి వాటి గురించి ఆయుర్వేదం గురించిన అవగాహన పెంచుకుంటే అసలు ఆపరేషన్కి వెళ్లకుండా వాళ్ళ శరీరాన్ని వాళ్ళు చక్కగా కాపాడుకోవచ్చు, నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా జీవించవచ్చు.
కానీ అది నమ్మి చేయించుకునే వాళ్ళు చాలా ఇంపార్టెంట్ మేడం. అలా.
దాంతోపాటుగా సన్లైట్ తగిలేలాగా కేర్ తీసుకోవాలి.
హ్మ్.
ఎండలో వైటమిన్ డి విటమిన్ డి బాగుంటుంది కాబట్టి విటమిన్ డి బాగుండేలా చూసుకోవాలి. కాల్షియం బాగుండేలాగా నువ్వులు, నువ్వుల నూనె, రాగి జావా ఇలాంటి ఫుడ్స్ కూడా కేర్ తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
నువ్వులతోటి కారపొడి చేసుకుని దానిలోనే కొంచెం నువ్వుల నూనె పోసుకుని కంపల్సరీగా ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే సెకండ్ స్టేజ్ వాళ్ళకి థర్డ్ స్టేజ్కి వెళ్లకుండా కూడా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓహ్!
అలాగే ప్రతి స్త్రీ కూడా నువ్వులు, మనకి పాత రోజుల్లో నువ్వులు ఉండలు కూడా పెట్టేవాళ్ళు కదా ఫంక్షన్స్లో, దాని పరమార్థం ఇదనమాట.
హ్మ్. అవును. హ్మ్.
స్త్రీలను ఎంత కాపాడుకోవాలనేది వాళ్ళకి తెలిసినట్టుగా మనకు అసలు ఏం తెలీదు.
తె తెలీదు.
స్త్రీ స్వేచ్ఛ, స్త్రీ సమానత్వం, ఆర్థిక స్వాతంత్రం ఇవన్నీ అనుకుంటున్నాం కానీ స్త్రీ అనేది సమాజానికి ఒక గిఫ్ట్, పెద్ద గాడ్స్ గిఫ్ట్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ గిఫ్ట్ని ఎలా కాపాడుకోవాలనేది పాత రోజుల్లో వాళ్ళు ఎంతో భద్రంగా చక్కగా ఇలాంటి ఆహారం మంచి మంచి కేర్ తీసుకునేవాళ్ళు.
వాళ్ళకి అవసరమైన ఆహారం వండి పెట్టేవాళ్ళు, ఇలా ఆ! చేసేవాళ్ళు. పెద్దవాళ్ళు కూడా ఇంట్లో రెడీ చేసి పెట్టేవాళ్ళు అవి తినడానికి.
అవును. ఇప్పుడు అవన్నీ మనం మర్చిపోయి మనకి మనమే అనవసరంగా సమస్యల్లో పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం అని ఎందుకంటే ఆ జనరేషన్లో పూర్తిగా చూసిన వాళ్ళం మేము.
హ్మ్.
సో ఈ జనరేషన్లో పిల్లలు ఎలా నష్టపోతున్నారో చూస్తున్నాం కాబట్టి వీళ్ళందరినీ ఏదో రకంగా ఉద్ధరించాలి, వీళ్ళకి మంచి విషయాలు చెప్పాడే నా ముఖ్యమైనటువంటి <laughs> గోల్ అనమాట.
ఓకే.
కొంచెం అన్నా ఎంతో కొంత మారుతారు కదా, మార్పు అనేది వస్తుంది, డెఫినెట్గా వస్తుంది.
ఎవరు ఎంతో కొంతమంది మేడం. అవును. ఖచ్చితంగా.
చెప్పేవాళ్ళు లేక వాళ్ళు తెలియట్లేదు.
అంతే. తె ఇది ఆ! ఇలా ఇలానా అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, ఆహ్, మార్చుకోవాలి కొంచెం అని డెసిషన్ తీసుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉంటారు.
<laughs> ఇది కూడా ఒక రకమైన సమాజ సేవ కిందే తీసుకోవచ్చు.
అంతే. అవును.
ఎందుకంటే ఎక్కడైతే డ్యామేజ్ అనేది జరుగుతుందో దాన్ని మనం కొంచెం రిపేర్ చేయగలగడం అనేది ఒక సేవ, సమాజ సేవ.
అవును.
అంటే నా ప్రాక్టీసు, నా డబ్బులు, నా గోల, నాది నాకు ఉంటుంది, అది వేరు.
హ్మ్. హ్మ్.
కానీ యాజ్ ఏ సీనియర్ డాక్టర్గా ఇన్ని సంవత్సరాలు అలోపతిలో టెన్ ఇయర్స్ వర్క్ చేశాను. అక్కడ సర్జరీస్ వలన, ఆ మందుల వలన సైడ్ ఎఫెక్ట్స్ అన్ని వాళ్ళే సఫర్ అయ్యేవాళ్ళు, డాక్టర్సే ఫీల్ అయ్యేవాళ్ళు. ఇంకా నేను ఎక్కువ ఫీల్ అయ్యేదాన్ని. ఇదంతా ఆయుర్వేదం ఏదో ఒకటి చేయాలి, సర్జరీ లేకుండా చేయాలి అని ఒక పట్టుదలతోటి వచ్చాను.
హ్మ్.
So Surgery ఒక్కటి నా దగ్గరికి అందరూ వచ్చి treatment చేయించుకోవడం ఒకటి సరికాదు.
Okay.
ముందు నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి స్పెషల్ డైట్, ఆడపిల్లలకి ఎలా తీసుకోవాలి, మగపిల్లలకి ఎలా తీసుకోవాలి, ఇది చెప్తే సమాజంలో నెక్స్ట్ జనరేషన్ని హెల్తీగా తయారు చేయడం నా బాధ్యతగా నేను తీసుకున్నాను.
హ్మ్.
కాబట్టి ఎక్కువగా యువతకి రీచ్ అయ్యేలాగా నా ప్రయత్నం నేను చేస్తున్నాను.
Thank you madam. Thank you so much. ఈ విషయాలన్నీ షేర్ చేసుకున్నారు. కొంతమంది మీరు అన్నట్లుగా కూడా ఇది కూడా ఒక సమాజ సేవే.
అవునమ్మా,
ఆ, ఇది చెప్పడం ఏముందిలే, ఒక treatment గురించి చెప్తే అయిపోతుంది కదా అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును, వాళ్ళకి హత్తుకునేలాగా.
కానీ ఇవన్నీ వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలి అనే తపన ఉండడం అనేది కొంతమందిలోనే చూస్తూ ఉంటాము.
అవునమ్మా, thank you.
Thank you so much ma'am.